Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా the best combination అయిన పల్లీ చట్నీని ఓసారి మా స్టైల్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఈవెన్ ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, ఈవెన్ పొంగల్లోకైనా చాలా బాగుంటుంది. సో ఈ పల్లీ చట్నీని పర్ఫెక్ట్గా క్విక్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతో పల్లీలను వేసుకుందాం. ఈ పల్లీలను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు దోరగా వేయించుకోండి. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, మరి ఎక్కువ మాడిపోకుండా లైట్గా వేగితే సరిపోతుంది. మరి పచ్చిగా ఉండకూడదు, ఎక్కువ మాడిపోకూడదు, అలా మీడియంగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకి చట్నీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో పల్లీలు కొద్ది వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అండి, ఒక 5-6 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో వేయించుకునేటప్పుడే ఎండుమిర్చిని కూడా ఈ విధంగా తుంచి వేసేసుకొని, ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని మాత్రమే వేసుకుంటా ఉన్నానండి. ఇంతే అండి, ప్రస్తుతానికైతే ఇంగ్రీడియంట్స్ ఇంతే. ఇప్పుడు పల్లీలు ఎండుమిర్చి మొత్తం వేగిపోయింది కదా, కొద్దిసేపు చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇందులోకి వేసుకోవాల్సిందండి. ఇందులోకి ఒక స్పూన్ పుట్నాల పప్పును కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది అలా వేసుకోవడం వల్ల టేస్ట్ చట్నీకి. సో అదేవిధంగా టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్, కొద్దిగా చింతపండు అండి, మరీ ఎక్కువ వేసుకోకండి. మనకి బ్రేక్ఫాస్ట్లోకి టిఫిన్లోకి కాబట్టి ఈ చట్నీ అనేది అన్నంలోకి అయితే మనం ఎక్కువ చింతపండు వేసుకుంటాం, కానీ టిఫిన్లలోకి ఎక్కువ చింతపండు అవసరం లేదు. కొద్ది చింతపండు మాత్రమే వేసుకొని ఇప్పుడు అదేవిధంగా ఒక చిన్న సైజు ఉల్లిపాయని, అదేవిధంగా కొత్తిమీరను కాడలతో సహా వేసుకోండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్. ఇంత మాత్రం వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో చట్నీ అనేది, చాలా బాగుంటుంది. ఈ వేలో ఒకసారి మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎప్పుడు పల్లీ చట్నీ చేసుకుంటూనే ఉంటాము, కానీ ఎంత ఇంగ్రీడియంట్స్ వేయాలి, ఏదేది వేయాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా. కొంతమంది పుట్నాలు లేకుండా కూడా చేసుకుంటా అంటారు, కానీ పుట్నాల పప్పు కొద్ది వేసుకుంటే మనకి చట్నీ కూడా ఎక్కువగా కలిసి వస్తుంది, టేస్ట్ కూడా ఎక్స్ట్రా డిఫరెంట్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. సో ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ చట్నీని వేసుకొని కొద్ది వాటర్ని మాత్రమే వేసుకోండి. మరీ పలుచగా పెట్టేసుకున్నామంటే చట్నీ అంత టేస్టీగా ఉండదు కాబట్టి కొద్ది వాటర్నే వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఏమి వంటలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసి సైడ్కి పెట్టేస్తాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదురుతుందో చట్నీ మాత్రము.
చాలా సింపుల్గా 2-3 మినిట్స్లో రెడీ అయిపోతుంది చట్నీ. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చట్నీలోకి సింపుల్గా పోపును పెట్టుకుంటే సరిపోతుంది. ఈవెన్ అలాగే అయినా తీసుకోవచ్చు. ఇడ్లీలోకి కొద్దిగా పోపును పెట్టుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, అంతే అండి. జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకేం అవసరం లేదండి. సింపుల్గా పోపును పెట్టుకొని ఈ చట్నీలోకి వేసుకొని మిక్స్ చేసేసేయండి, అంతే అండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది చట్నీ అప్పటికప్పుడు. మేమైతే ఈ చట్నీని ఈరోజు వేడి వేడి ఇడ్లీలోకి సర్వ్ చేసుకుంటా ఉన్నామండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. The best combination అండి. సాంబార్ కంటే కూడా చాలా అద్భుతంగా ఉందండి ఈ పల్లీ చట్నీ. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి, ఈవెన్ ఇడ్లీలోకైనా దోశలోకైనా ఒకసారి అయితే ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎంత నచ్చింది అనేసి. అంతే అండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.